ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనకు నూతన దినాన్ని దయచేసినందుకు దేవాతి దేవునికి వందనాలు చెల్లిస్తూ మనం ఈరోజు ప్రార్థన ద్వారా వాక్య భాగాన్ని విని మనం ముందుకు సాగుదామండి. ఈరోజు మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే, మనము మన జీవితము మనం చూసే దాని మీద కాదు, కానీ సమస్తాన్ని తన చేతుల్లో ఉంచుకున్న వ్యక్తిపై మన విశ్వాసం ఉంచుకోవటం ద్వారా నిర్వహించబడుతుందని మనం గుర్తు చేసుకొని వాక్యాన్ని చదువుకొని వాక్య భాగాన్ని అర్థం చేసుకొని ముందుకు సాగుదాం. ఈరోజు మనకిచ్చిన వాగ్దానం వాక్య భాగము కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయము 7వ వచనం ఈ విధంగా చెప్తుంది. మనము దృష్టి ద్వారానే కాదు, విశ్వాసం ద్వారా జీవిస్తాము అని చెప్తుంది. ఇక్కడ ఈ వచనం మనకేం చెప్తుందంటే, విశ్వాసం ద్వారా జీవించటం అంటే మన పరిస్థితులు అనిశ్చితంగా అనిపించినప్పుడు కూడా దేవుణ్ణి మీద ఆధారపడటం, ఆయన ప్రణాళికను పైన ఆధారపడటం అని మనం గుర్తించుకొని, ఆయన సమయము నష్టపరిచేది కాదు, కానీ ఆయన ఏర్పాటు మనకు సరిపోతుందని నమ్మటం ద్వారా మన సమస్యల కంటే మనం దేవునిపై దృష్టి పెట్టినప్పుడు మన ఆయన వాగ్దానంలో మనకు నడుస్తామని చెప్తుంది. ఇక్కడ ఈ వాగ్దానం ఏం చెప్తుందంటే, మనం విశ్వాసం ద్వారా నడుస్తాము, ఆయన చూపు ద్వారా కాదు అని పేర్కొన్నాడు. మన అంతిమ గమ్యము క్రీస్తుతో ఉండటమే కాబట్టి మనము ప్రభువుతో ఇష్టమైనప్పుడు నిష్టగా నివసించి ఆయనతో ఉండటమని పౌలు ఈ వాక్యాన్ని చెప్తున్నాడు. ప్రతి క్రైస్తవుడు మనము క్రీస్తు తీర్పు ద్వారా నిలవబడవలసిన వారమే కాబట్టి మనము ఇక్కడ చేసిన క్రియల ప్రకారం బహుమానం పొందుతామని ఎరిగి మన యొక్క క్రియలకు మనం బాధ్యులమని క్రీస్తును సంతోషపెట్టాలని ఈ వాగ్దానము మనకు గుర్తు చేస్తుంది. కాబట్టి ప్రియులారా, మనము మన యొక్క రోజును ప్రారంభించేటప్పుడు మనం ఒకసారి గుర్తించుకుందామండి. మనము దేవుని ద్వారా ఆయన చేసిన క్రియలను బట్టి మనము సమస్తాన్ని ఆయనకు అప్పచెప్పి నడిచినప్పుడు, మన పనులు చేసుకున్నప్పుడు మనకు సమస్తము జయమే కలుగుతాయని వాగ్దానం సెలవిస్తున్న రీతిలో మనం కూడా ఆ విధంగా ఉండులాగున మనము కొద్ది నిమిషాలు ప్రార్థనలో గడుపుతాం. అందరూ కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని అతిమిక్కిలిగా ప్రేమించిన మా పరలోక రక్షక దేవా, నీకే వేల కొలది స్తుతులు స్తోత్రములు తండ్రి. ఈరోజు నూతన దినంలోకి మమ్మల్ని అడుగుటినందుకు నీకే వేల కొలది స్తోత్రం చెల్లిస్తున్నాం నాయన ప్రభువా. మాకిచ్చిన వాక్యాన్ని బట్టి మీకు వేల కొలది స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. మా హృదయాల్లో ఉన్న సందేహాలను, భయాలను తొలగించండి. మా బలహీనతల్లో మీ శక్తి పరిపూర్ణంగా ఉందని మేము నమ్ముచు మేము ముందుకు సాగుచుంటుండగా దేవా, మా యొక్క విశ్వాసాన్ని అంచెలంచెలుగా ఎదిగి మేము మీతో పాటు నడిచే బిడ్డలుగా మాకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం.
ఈరోజు మరి పనుల నిమిత్తము బయటికి వెళ్ళే చిన్న బిడ్డలనైతేమి తండ్రి, స్కూల్కి వెళ్ళుచున్న చిన్న బిడ్డలనైతేమి, కాలేజీ పిల్లలనైతేమి తండ్రి, మరి ఉద్యోగాల కోసం ఉద్యోగ ప్రయత్నాల కోసం చేస్తున్న యవనస్తులనైతేమి తండ్రి, ఉద్యోగాల కోసం మరి ఆన్లైన్ ట్రైనింగ్లు మరి ట్రైనింగ్లు అవుతున్న బిడ్డలకైతేమి, ఉద్యోగాలు చేస్తూ దూర ప్రాంతాలకు ప్రయాణమవుతున్న బిడ్డలనైతేమి, మరి ఈరోజు కొత్త జాయినింగ్ అవుతున్న డిఎస్సి బిడ్డలను మా బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని వేడుకొంచున్నాం. అదేవిధంగా తండ్రి మరి రాని వారికి మరి యొక్క తరుణాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఇంకనూ దేవా మరి మా పనులలో పనుల నిమిత్తం బయటికి వెళ్ళే వారినైతేమి, ఏ ఏ పనుల నిమిత్తం బయటికి వెళ్తున్నారో ఆ పనులు జయకరంగా జరిగించి మా ప్రభువు మాకు సహాయం చేశాడని సాయంకాలం నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకునే భాగ్యం మాకు కలుగు చేయమని వేడుకొంచున్నాం. అదేవిధంగా నాయన ప్రతి ఒక్క పనిలో మాకు తోడుగా ఉండమని వేడుకొంచున్నాం. హాస్పిటల్కు వెళ్తున్న బిడ్డలను దీవించండి తండ్రి. హాస్పిటల్లో మరి వారు ఉన్నవారైతే త్వరగా మరి బయటికి మరి డిశ్చార్జ్ అయ్యి వచ్చి మా ప్రభు పేట మేము డిశ్చార్జ్ అయ్యాం చెప్పుకునే భాగ్యం దయచేయండి. అదేవిధంగా తండ్రి మరి పెద్దవాళ్ళు అనారోగ్య సమస్యల్లో బాధపడుచుండగా కాబట్టి వారికి కావాల్సిన ఆరోగ్యాన్ని ఆయుష్ను పొడిగించమని వేడుకొంచున్నాం. అలాగే తండ్రి ఈ ఉదయకాల దీవెనలతో మమ్మల్ని నింపి తండ్రి మా పనులన్నింటిలో మాకు తోడు నీడగా ఉండి మరి సాయంకాలం తిరిగి వచ్చి పర్యంతం మాకు తోడు నీడగా ఉంటారని తిరిగి రానున్న నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అతి వినయంగా ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. ప్రియులారా, ఈరోజు మన యొక్క ప్రార్థన మిమ్మల్ని ప్రోత్సహించినట్లయితే మరి మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మరి మీ మిత్రులకు షేర్ చేయమని దేవుని నామంలో ప్రార్థిస్తున్నాం. మరియు దేవుడు ఈరోజు మరి ఎల్లప్పుడూ మిమ్మల్ని సమృద్ధిగా ఆశీర్వాదిస్తాడని దేవుని నామంలో మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.